Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: వెండి సంపాదించుట కంటే ఏమి సంపాదించడం మేలు? ఆప్షన్ ఏ బంగారం, ఆప్షన్ బి డబ్బు, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి అధికారము. సరి అయిన జవాబు జ్ఞానము. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు. అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభము పొందుట మేలు. ఇది సామెతల గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనం. Have a nice day.